చెప్పగాని చెప్పింది మంచిగా మనసున పట్టించుకోండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళెవరో వచ్చి అరచేతిలో వైకుంఠం చూపిస్తే నమ్మి ఓటేసినాం. నమ్మి ఓటేస్తే నాలుగున్నర నెలల్లో ఏమైందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏం చెప్పింది చెల్లె? కాంగ్రెస్ వాళ్ళు మేం గెలవంగానే అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులలో వేస్తామన్నారు. పడ్డాయా? ఒకసారి చూపిరా పోయి వీడియో తమ్ముడు, మళ్ళొక్కసారి యాడ్ చేసినట్టయితే అక్క చెల్లెలకు ఒక్కసారి వీడియో చూపి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను ఉత్తుత్త మాటలు చెప్తలేను, నిజం చెప్తున్నా. ఇప్పుడు పోయినసారి మోసపోయినాం, పద్మమ్మని ఓడగొట్టుకున్నాం. మళ్ళొక్కసారి మోసపోదామా? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఉద్ధరిస్తారనుకుంటే అన్ని ఉద్దర మాటలు చెప్తున్నారు. వాళ్ళేదో ఉద్ధరిస్తారని ఓటేసినాం, ఉద్దర మాటలు తప్ప చేసింది అయితేమి లేదు. మనం ఆశపడ్డాం కేసీఆర్ కంటే ఇంకా మంచిగా చేస్తారేమో, కేసీఆర్ కంటే ఇంకా బాగా అవుతుందేమో అని ఆశపడ్డాం. కానీ మంచిగా చేసుడు మాట దేవుడేరు కానీ ఉన్నాయి ఊడగొడుతున్నారు. దవాఖానలో పోతే కేసీఆర్ కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయింది, బాయికాడ మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు, మోటార్లు కాలిపోతున్నాయి, ఇంటికాడ మంచినీళ్లు చక్కగా వస్తలేవు. ఆ ఆసరా పెన్షన్ ముసలోళ్లకు మంచిగా కేసీఆర్ ఉండగా పది తారీఖు వెళ్ళొచ్చు, ఇప్పుడు ముప్పై తారీఖు అయినా పింఛన్ పడతలేదు. పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఎండల తిప్పలైతున్నది. ఈ రకంగా చాలా గోస పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వీడియో ఎవరు చూస్తున్నారు బిడ్డ, అది బంద్ చేయనా బంద్ చేయండి. ఇప్పుడు ఒక పావు గంట సహకరిస్తూ బాబాయ్ సెట్ చేయన బాబు వీడియోలు. అయితే ఈరోజు ఒకటే విషయం ఆలోచించాలి. నమ్మి నానబోస్తేనట వెనకటికి అంత పుచ్చులైందట. ఇలా కాంగ్రెస్ వాళ్ళని కూడా నమ్మి ఓట్లేస్తే ఈ ప్రజలను నట్టేట ముంచింది. ఆరు గ్యారంటీలని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి, బాండ్ పేపర్ల మీద రాసిచ్చి కాళ్ళల్లో మొక్కి చేతులల్లో మొక్కి ఓట్లేసుకున్నారు. ఇలా కేసీఆర్ ఉండగా మన బీఆర్ఎస్ పార్టీ రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిందా లేదా? బీడీలు చేసే అక్క చెల్లెలకు రెండు వేలు ఇచ్చినమా లేదా? కరోనా వస్తే పది కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చినమా లేదా? నెలకు ఆరు కిలోల బియ్యం ఇచ్చినమా లేదా? బిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు వచ్చినాయా లేవా? దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా.